Welcome to New TV Telugu. ఏపీలో అన్నా క్యాంటీన్లు ప్రారంభించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఆగస్టు 15 నుంచి క్యాంటీన్లు ప్రారంభం కానున్నట్లు ప్రభుత్వం ఇప్పటికే పలు సందర్భాలలో తెలిపింది. అయితే అన్నా క్యాంటీన్ల మెనూ రేట్లు పెంచారు అన్న వార్తలపై ponguru narayana స్పందించారు. క్యాంటీన్లలో ధరలు, మెనూకు సంబంధించి మంత్రి narayana కీలక వ్యాఖ్యలు చేశారు. తక్కువ ధరకు రుచికరమైన ఆహారాన్ని పేదలకు అందిస్తామన్నారు.
ఆంధ్రప్రదేశ్లో అన్నా క్యాంటీన్లను ఆగస్టు 15 నుంచి ప్రారంభిస్తున్నట్లు మంత్రి ponguru narayana తెలిపారు. 2014 టీడీపీ మొత్తం రాష్ట్రంలో 203 అన్నా క్యాంటీన్లను ప్రారంభించామని, అందులో 183 అందుబాటులోకి వచ్చాయని, మిగిలిన 20లో 18 క్యాంటీన్ల భవనాలు పూర్తయ్యాయని తెలిపారు. మరో 2 భవనాల నిర్మాణం ప్రాథమిక దశలో ఉందని, 2019 ఎన్నికల్లో జగన్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో క్యాంటీన్లు మూతపడ్డాయన్నారు. టీడీపీ హయాంలో నిర్మించిన ఆ భవనాలను వార్డు సచివాలయాలు, గోడౌన్లను మార్చేశారని గుర్తు చేశారు. గత ప్రభుత్వం అన్నా క్యాంటీన్లలోని ఫర్నిచర్ను మూలన పడేశారని, అన్నిటికీ మరమ్మతులు చేసి ఆగస్టు 10 నాటికి సిద్ధం చేయాలని అధికారులకు సూచించామన్నారు. రేట్లు పెరిగాయని వస్తున్న వదంతులను నమ్మొద్దని అన్నారు. రాష్ట్రంలో పేదలకు 5 రూపాయలకే భోజనం అందిస్తారని, అన్ని చోట్ల క్యాంటీన్లను ఒకేలా ఒకే భోజన మెనూతో ఉండేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. అన్నా క్యాంటీన్లకు గతంలో అక్షయ పాత్ర సంస్థ నాణ్యమైన ఆహారాన్ని సరఫరా చేసిందని గుర్తు చేశారు. ఈసారి కూడా అదేవిధంగా అవే ధరలకు ఆహారాన్ని అందించేందుకు టెండర్లు పిలిచామని, ఈ నెల 22న టెండర్లు ఓపెన్ చేస్తామన్నారు మంత్రి. మరోవైపు రాష్ట్రంలో 106 మున్సిపాలిటీల్లో డ్రైన్ పూడికతీత పనులకు ప్రభుత్వం 50 కోట్ల రూపాయలను విడుదల చేసింది. ఈ పూడికతీత పనుల్ని 10 రోజుల్లో పూర్తి చేయాలని ఆదేశించినట్లు మంత్రి narayana తెలిపారు. అలాగే వర్షాలు పడుతుండటంతో ప్రస్తుత సీజన్లో వ్యాధులు రాకుండా పటిష్ట చర్యలు చేపట్టాలని అధికారుల్ని ఆదేశించారు మంత్రి narayana. డయేరియా కేసులు నమోదవుతున్నాయని, కలుషిత నీటిని తాగడమే దీనికి కారణమని తనిఖీల్లో తేలిందన్నారు. అందుకే పైప్ లైన్ల మరమ్మతులు, మురుగు కాలువల పూడికతీత పనులను వేగంగా నిర్వహిస్తున్నామని, ప్రజలు కాచి చల్లార్చిన నీటిని తాగాలని మంత్రి సూచించారు. 2014, 2019 మధ్య టీడీపీ ప్రభుత్వ హయాంలో మున్సిపాలిటీల్లో, కార్పొరేషన్లలో 24 గంటలు మంచినీటి సరఫరా, మురుగునీటి పారుదల వ్యవస్థకు సంబంధించి ఏఐఐబి నుంచి 5,350 కోట్ల రూపాయలు రుణం తీసుకున్నామన్నారు మంత్రి narayana. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వీటిలో కేవలం 240 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు చేసిందని ఆరోపించారు.
రూపాయలకే quality of food, hygienic food ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం, మున్సిపల్ ఏరియాలో 203 అన్నా క్యాంటీన్స్ని శాంక్షన్ చేయటం, అందులో 183 యాక్చువల్గా ఫుల్ వర్కింగ్ చేస్తూ రోజు 2,25,000 మంది భోంచేసేవాళ్ళు. కేవలం 5 రూపాయలకి క్వాలిటీ ఆఫ్ ఫుడ్. అది కూడా ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పింది ఏంటంటే ఒకటే చెప్పారు, పేదవాడు భోంచేసే యొక్క ఎన్విరాన్మెంట్, పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉండాలి, హైజీనిక్గా ఉండాలి. అలాంటి యొక్క ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేయమంటే ఆ రోజు ఇలాంటివి క్రియేట్ చేసాం. ఇవి చేయటానికి అనేక రాష్ట్రాల్లో ఉన్న క్యాంటీన్లు చూసి వచ్చాం. నేను అధికారులు చెన్నై పోయి అమ్మ క్యాంటీన్స్ని చూసి వచ్చాం. కర్ణాటక పోయి ఇందిరా క్యాంటీన్స్ చూసాం. మహారాష్ట్ర, ఇట్లా అనేక రాష్ట్రాలు చూసి వాటన్నిటికంటే బెటర్గా ఉండే చేయాలని, డిజైన్ కూడా యూనిఫామ్గా అన్ని దగ్గర ఒకటే ఉండాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. వాళ్ళు పేదవాడు తింటున్నా చక్కగా ఎన్విరాన్మెంట్ ఉండాలంటే చక్కగా గ్రానైట్ టేబుల్స్ వేసి, గ్రానైటు వాల్స్ అన్ని చక్కగా పుట్టి పెట్టి చేస్తే వాటన్నిటి క్లోజ్ చేశారు. పేదవాడు ఏం పాపం చేశాడండి? మా మీద కోపం ఉండొచ్చు తెలుగుదేశం వాళ్ళ మీద. పేదవాడు ఏం చేశాడు? ఇవ్వాలంటే 100 రూపాయకి ఇంకా, కానీ సైకో వ్యక్తి, అది సైకాలజీ అన్నీ క్లోజ్ చేశారు. అయితే ఎలక్షన్స్ ముందు మళ్ళా మా యొక్క పార్టీ అధినేత ఈరోజు ముఖ్యమంత్రి చెప్పారు, ఇమ్మీడియట్గా రాగానే annacanteens ఓపెన్ చేస్తామని. 5 సంతకాల్లో దాన్ని ఒకటి చేశారు, మన క్యాబినెట్లో అప్రూవ్ చేశారు. ఆగస్టు 15కి స్టార్ట్ చేయమని ఆదేశించారు. దాని మీద రాష్ట్రంలో అన్ని annacanteens ఓపెన్ చేసేటట్టుగా వాటికి టెండర్స్ పిలవమని వాళ్ళకి ఫండ్స్ కూడా రిలీజ్ చేశాం. అందరూ యాక్చువల్గా వాటి వర్క్స్ని అంటే వాటిని అన్నింటినీ యాక్చువల్గా మార్చేశారు. కొన్ని దగ్గర అయితే గోడౌన్స్ చేశారు, కొన్ని దగ్గరలో అయితే మున్సిపాలిటీ శానిటరీ మెటీరియల్ పెట్టుకున్నారు, కొన్ని దగ్గరలో సెక్రటరియట్లు పెట్టుకున్నారు, సచివాలయాలు. సరే, ఏదేమైనప్పటికీ అన్నీ ఖాళీ చేయించి ఇప్పుడు యాక్చువల్గా మున్సిపల్ కమిషన్స్ వర్క్ స్టార్ట్ చేశారు. నేను ఈరోజు ఒంగోలులో ఉన్న annacanteens యాక్చువల్గా ఇప్పటికే 3 విజిట్ చేశాను. అధికారులు యాక్చువల్ కమిషనర్ కావచ్చు, డిఈ కావచ్చు, 25వ తేదీ కంప్లీట్ చేస్తా ఉన్నారు వర్క్. 25వ తేదీ పెయింటింగ్ వర్క్ కానీ లేదా కొన్ని టైల్స్ అవన్నీ పోయిండాయి. అదేవిధంగా వాటన్నిటి కూడా వాటర్ కనెక్షన్ కావాలన్నారు. ఓవర్ హెడ్ ట్యాంక్స్ అన్ని క్లీన్ చేసి ఆ యొక్క కొన్ని ట్యాప్స్ ఏదైతే చేతులు కడుక్కుంటారో అవన్నీ తీసేశారు, పీకేశారు. అవన్నీ కూడా 25వ తేదీ కంటే మరొక 1 వీక్లో కంప్లీట్ చేస్తా ఉన్నారు. నేను 25 కానీ 26 కానీ మళ్ళీ వస్తానని చెప్పాను. ఈ విధంగా రాష్ట్రంలో ఉన్న అన్ని annacanteens రేపు ఆగస్టు 15కి కనీసం ఒక 100, అంటే 100 కంటే ఎక్కువ అయ్యేటట్టుగా యాక్చువల్గా చేస్తున్నాం. కొన్నిట్లయితే ఎక్కువ రిపేర్లు ఉన్నాయి. ఆ మున్సిపల్ కమిషన్స్ కొద్దిగా టైం కావాలన్నారు, వాళ్ళకి టైం ఇచ్చాము. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆగస్టు 15వ తేదీ కనీసం ఒక 100 అన్నా క్యాంటీన్లు ప్రారంభించి కేవలం 5 రూపాయలు. కొందరు అడిగారు, సార్ రేటు పెంచుతారంటే అదంటే ఏమీ రేటు పెంచం, సీఎం గారు చాలా క్లియర్గా ఇచ్చారు. 5 రూపాయలకే క్వాలిటీ ఆఫ్ ఇవ్వటం జరుగుతుంది. ఫుడ్ కూడా పోయినసారి అక్షయ పాత్ర వాళ్ళు చేశారు. ఈ అక్షయ పాత్ర అనేది చారిటబుల్ ట్రస్ట్, వాళ్ళు లాభం కోసం చేయరు, లాభాల కోసం చేయరు. అటువంటి వాళ్ళకి ఇచ్చాం. ఈసారి కూడా టెండర్ పిలిచాం, అటువంటి వాళ్ళకి ఇవ్వాలని యాక్చువల్గా టెండర్ పిలిచాం. ఖచ్చితంగా అటువంటి వాళ్ళకే ఇచ్చి టెండర్లో అదే క్వాలిటీ తగ్గకుండా పేదలు నిరుపేదలకు ఇవ్వటం జరుగుతుంది. తర్వాత రాష్ట్రంలో ఈరోజు వర్షాలు వస్తున్నాయి, వర్షాలు మొదలైనాయి. ప్రతి వర్షాలకి డెంగ్యూ లాంటి అనేకమైన రోగాలు, డెంగ్యూ కావచ్చు, మలేరియా కావచ్చు, ఆ రోగాలు వస్తాయి. పిడుగురాళ్ళలో మనం చూస్తే డయేరియా కేసులు రావటం, వాటి మీద నేను 2 సార్లు పోయాను యాక్చువల్గా. అక్కడ వాటర్ శాంపిల్స్ చెక్ చేస్తే నైట్రేట్ చాలా, అన్ని బోర్లలో నైట్రేట్ ఉండింది. ఆ బోర్లన్నీ క్లోజ్ చేసాం. తర్వాత బ్యాక్టీరియా యాక్చువల్గా బోర్లలో ఉండింది, అవన్నీ క్లోజ్ చేసాం. క్లోజ్ చేసి ఇప్పుడు యాక్చువల్గా ఆ మున్సిపాలిటీలో ఆల్మోస్ట్ జీరో అయిపోయినాయి డయేరియా కేసులు. తర్వాత మళ్ళీ వాటిలో చెక్ చేసి ఆ యొక్క బ్యాక్టీరియా అవన్నీ లేకుండా ఉంటేనే ఓపెన్ చేయమని ఆదేశించాను. నేను అందరికీ చెప్పేది ఏంటంటే ఆల్ మున్సిపల్ కమిషన్స్ అందరికీ వాళ్ళు వీడియో కాన్ఫరెన్స్ పెట్టాను. 123 మున్సిపాలిటీస్లో సిల్ట్ 100% తీయండి, మైనర్ కెనాల్స్లో అయినా మేజర్లో అయినా సిల్ట్ ఫస్ట్ సిల్ట్ తీస్తే ఫస్ట్ వాటర్ అంతా ఫ్లో అవుతుంది, వాటర్ రివర్స్ రావు. వాటర్ రివర్స్ రానప్పుడు డ్రింకింగ్ వాటర్ పైప్లైన్లోకి వాటర్ పోదని చెప్పాం. దాని మీద కొన్ని మున్సిపాలిటీలు అయితే 50% చేశారు, కొన్ని మున్సిపాలిటీలో 75% చేశారు, కొన్ని 10% చేశారు. వాళ్ళందరికీ డెడ్ లైన్ ఇచ్చాం. మున్సిపల్ కార్పొరేషన్స్ కాకుండా మున్సిపాలిటీ 106 ఉన్నాయి. ఈ 106లో ఫండ్ ఇబ్బంది అంటే ఇవాళ 50 కోట్ల రూపాయలు కూడా రిలీజ్ చేశాం. ఒక 50 కోట్ల రూపాయలు 106 మున్సిపాలిటీస్ రిలీజ్ చేశాం కేవలం సిల్ట్ తీయటానికి. సిల్ట్ కూడా తీలే గత ప్రభుత్వం ఎక్కడికక్కడ నిలిచిపోయి ఉంది. చిన్న చిన్న కాలువల్లో కావచ్చు, పెద్ద డ్రైన్స్లో కావచ్చు సిల్ట్ వచ్చింది. దానికంతా ఒక డెడ్ లైన్ ఇచ్చాం, 30 రోజుల్లో కంప్లీట్ చేయమని. దాన్ని కూడా అధికారులు చేస్తున్నారు. ఈ విధంగా గత ప్రభుత్వం అన్నీ అస్తవ్యస్తం. జనరల్ ఫండ్ 1900 కోట్లు ఆడేశారు, అంతా ఇంత కాదు. ఈ కాలువలు తీయటానికి డ్రింకింగ్ వాటర్ కోసంగా 57 మున్సిపాలిటీస్ని పర్ఫెక్ట్ చేయటం కోసం ఆ రోజు 2019 ఫిబ్రవరిలో 5,350 కోట్లతో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ నుంచి లోన్ శాంక్షన్ చేస్తే దాంట్లో 240 కోట్లు కూడా వాళ్ళ, ఎందుకంటే గవర్నమెంట్ షేర్ పెట్టాలి, పెట్టక వాడు వదిలేశారు. మన జూన్కి అది అయిపోయిన టైం, దాన్ని ఎక్స్టెండ్ చేయమని సెంట్రల్ గవర్నమెంట్ అడిగి వాళ్ళు ఎక్స్టెండ్ చేస్తున్నారు. ఈ విధంగా అన్ని అస్తవ్యస్తలు చేశారు. ఇవన్నీ స్ట్రీమ్లైన్ చేయడానికి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఫైనాన్షియల్ అంటే ఖజానా ఖాళీ చేశారు. స్ట్రీమ్లైన్ చేయడానికి ప్రయత్నిస్తున్నా. దాంట్లో స్టెప్ 1గా ఫస్ట్ ఇవాళ ఒక 50 కోట్లు రిలీజ్ చేశాం. అదేవిధంగా మున్సిపాలిటీలో వచ్చే ఏదైతే డ్రైన్ వాటర్ ఉందో ఆ డ్రైన్ వాటర్ అంతా క్లీన్ చేసి ట్రీట్మెంట్ చేసి బయటకు వదలాలి. ఎన్జిటి చాలా స్ట్రిక్ట్గా ఉంది. అందుకని ఆ యొక్క చిన్న చిన్న మున్సిపాలిటీలో ఫస్ట్ ఫేజ్ 1లో డ్రైన్స్లో వాటర్ అంతా వచ్చే వాటర్ అంతా క్లీన్ చేసి బయటకు వదలాలని ట్రీట్మెంట్ చేయాలి. ట్రీట్మెంట్ చేయడానికి సివరేజ్ ప్లాంట్లు పెట్టాలి. పెట్టడానికి ఫస్ట్ ల్యాండ్స్ కావాలి. ల్యాండ్స్ అవైలబిలిటీ లేకుంటే దానికి ఒక 300 కోట్లు కావాలని యాక్చువల్గా కలెక్టర్లు అడగటం జరిగింది. దాన్ని సీఎం గారిని అడిగాం. సీఎం గారు ఆ 300 కోట్లు యాక్చువల్గా మొన్న శాంక్షన్ చేశారు. కలెక్టర్లు అందరికీ ఆదేశం ఇచ్చాం, ఇమ్మీడియట్గా ల్యాండ్స్ ఐడెంటిఫై చేస్తే ఆ ట్రీట్మెంట్ ప్లాంట్లు ఎస్టాబ్లిష్ చేస్తామని. ఈ విధంగా ఈరోజు మున్సిపాలిటీలో 1 by 1 start చేసాం. ట్రీట్మెంట్ ప్లాంట్ ఒకటి, తర్వాత ఈ యొక్క సిల్ట్ తీయమని, తర్వాత ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ మళ్ళా దాన్ని రివైజ్ చేసుకుంటే ఆ 57 మున్సిపాలిటీస్లో యాక్చువల్గా వర్క్ స్టార్ట్ చేస్తాం. అదేవిధంగా అమృత్ 1 దాన్ని ఏమి చేయలే, పూర్తి చేయలే, కొన్ని వదిలేశారు. అమృత్ 2 అయితే అసలు దాన్ని అట్టే వదిలేశారు. అమృత్ 2 చేసుకుంటే అన్ని మున్సిపాలిటీస్లో చక్కగా డ్రింకింగ్ వాటర్, డ్రైన్ అన్నీ అయ్యాయి. స్టేట్ గవర్నమెంట్ కొంత షేర్ ఇవ్వాలి, ఆ షేర్ ఇవ్వాల, ఫండ్స్ అంతా డైవర్ట్ చేశారు. దానికోసం ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రయత్నిస్తున్నారు. అది శాంక్షన్ అయితే అన్ని మున్సిపాలిటీలో ఓవర్ ఏ పీరియడ్ రాబోయే 2-3 సంవత్సరాల్లో డ్రైన్స్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ అన్నీ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీకు మేజర్ ఈ యొక్క ఒంగోలులో మేజర్ డ్రైన్ ఉంది, అది యాక్చువల్గా చూసాము, పోతురాజుపాలెం డ్రైన్. దానికి అంతకుముందు 89 crores చేస్తే దాన్ని కూడా వదిలేశారు. అది ఏం చేయాలనేది యాక్చువల్గా ఖజానా ఖాళీ లాంటి ఇప్పుడే శాంక్షన్ చేస్తున్నాం. ఖజానా ఖాళీ కాకుండా ఉంటే నేను ఇక్కడే శాంక్షన్ చేసిండు. కాబట్టి దాన్ని కూడా స్టడీ చేసి ఖజానా కొద్దిగా రాగానే దాన్ని ఏం చేయాలో దేంట్లో చేయాలనో అర్బన్ అథారిటీలో కొంత, మున్సిపల్ కార్పొరేషన్స్ కొంత, గవర్నమెంట్ నుంచి ఏదైనా మళ్ళా కొంత చేసి దాన్ని చేసేదానికి సీఎం గారితో మాట్లాడి ఒక డెసిషన్ తొందరలో తీసుకుంటామని ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న ప్రజలందరికీ నేను తెలియజేస్తాను. ఎమ్మెల్యే గారు అయితే రోజు చేస్తున్నాడు నాకు ఫోన్, సార్ ఏం చేసినా చేయకపోయినా మాకు అది చేయండి, మాకు అది చేయండి అని. నేను ఇక్కడికి రాగానే ఫస్ట్ అక్కడికే తీసుకుపోయాడు. అయ్యా నేను అన్నా క్యాంటీన్స్ చుట్టానికి వస్తున్నానంటే కాదు కాదు, నువ్వు ఫస్ట్ ఆ డ్రైన్ చూసి నీ మైండ్లో పడితే నువ్వు ఏదో ఒక రోజు చేస్తావని తీసుకుపోయాడు. ఆ విధంగా ఆయన పట్టుదలగా ఉన్నాడు. ఖచ్చితంగా అంత పట్టుదలగా ఎమ్మెల్యే ఉన్నప్పుడు దాన్ని ఫేజ్డ్ మేనల్గా చేయడానికి ఖచ్చితంగా చేస్తామని మీ అందరికీ, ఒంగోలు ప్రజలందరికీ సందర్భంగా నేను తెలియజేస్తాను. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్తో చాలా కొన్నాం, యాక్చువల్గా ఇవన్నీ ఇచ్చాము. ఆ మిషనరీ సిల్ట్ తీసాయి కానీ లేదా అవన్నీ యాక్చువల్గా స్టడీ చేస్తున్నాం. ఇంకో 1 మంత్ పడుతుంది. 1 మంత్లో దాని మీద క్లారిటీ డెసిషన్ తీసుకుని ముందుకు పోవడం జరుగుతుంది, మీకు చెప్తాం.